హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన నోట్లోని వేసుకుంటే వెన్నలా కరిగిపోయే మైదా బర్ఫీ అండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఈ బర్ఫీ అనేది చిన్నపిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మనకి ఏదైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ మైదా పిండి బర్ఫీని తింటే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. మరి ఇది అంత టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుందండి. మనకి ఇటు హెల్తీ అయిన బర్ఫీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా నేను ఒక గ్లాస్ మైదా పిండి తీసుకోనండి, చిన్న గ్లాస్తోనే తీసుకోను. నేను జల్లించి అయితే ఈ మైదా పిండిని తీసుకోనండి. ఇప్పుడు జల్లించాను కదా, మీరు కూడా జల్లించుకుంటే నులకలన్నీ పోతాయి. ఇప్పుడు పెనం పెట్టుకొని ఆ గ్లాస్ మైదా పిండి అనేది మనం వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను అదే గ్లాస్తోని హాఫ్ గ్లాసు నెయ్యి అనేది గీ అనేది వేసుకోనండి. ఇలాగ వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి నెయ్యి అంతా కలిసింది కదా. ఇదంతా సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. నెయ్యి అంతా రిలీజ్ అయినంత వరకు మనం మీడియంలో ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది నెయ్యి రిలీజ్ అయినంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు అనేది మాడిపోద్ది. చూడండి కొంచెం కొంచెం నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలాగ కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోద్ది. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందామండి. నేను ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ గ్లాస్ పంచదార, హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకొని షుగర్ మొదట పంచదార అనేది మొత్తం కరిగినంత వరకు కలుపుకోవాలండి. ఆయిల్లో ఉంచుకొని మరిగించుకోవాలి. పాకం రావాలండి, తీగ పాకం వచ్చినంత మరిగించుకోవాలి. ఇప్పుడు పంచదార అనేది కరిగి మరుగుతున్నప్పుడు మనం యాలకుల పౌడర్ అనేది వేసుకోవాలి, ఇలాచీ పౌడరు ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. చూడండి తీగ పాకం వచ్చినంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందిలో చూసాను చూడండి తీగలాగా వస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోం కదండి మైదా మిశ్రమం, అందులో వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటూ మళ్ళీ మనం కలుపుకుంటూ మేము మీడియంలోనే ఉంచుకొని చూసుకోవాలండి. ఉండ కట్టినట్టుగా చూసుకోవాలండి. ఉండ వచ్చినప్పుడు మనము ఒక ప్లేట్లోకి నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ హాఫ్ అనేది అందులో వేసుకోవాలండి.
ఇలా చూడండి అంత బాగా ఫ్రై అయిందో. ఇది చూడండి నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది కదా. ఈ టైం అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి నెయ్యి అనేది అప్లై చేసుకోమన్నాను కదా, ఇలాగ అప్లై చేసుకొని అందులో ఆఫ్ అనేది మనం అందులో వేసుకొని ఆఫ్ పక్కన పెట్టుకోవాలండి. దీన్ని సమానంగా చేసుకోవాలి సైడ్ అంచులు. ఇప్పుడు ఆఫ్ పక్కన పెట్టుకోం కదా, ఇందులో ఫుడ్ కలరు వేసుకోవాలంటే నేను రెడ్ ఫుడ్ కలర్ వేసుకోను. రెడ్ ఫుడ్ కలర్ అనేది ఇలా కలర్ బాగా కలుపుకోవాలండి. మనం స్టవ్ ఆన్ చేయక్కర్లేదు. కలర్ అనేది వేసుకొని అలా కలుపుకుంటే అదే కలుస్తుందండి కలరు. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను వేస్తే స్టవ్ ఆన్ చేసుకునే అవసరం లేదండి. ఇది ఇలాగ వచ్చినప్పుడు మనము వైట్ దాంట్లో కిందన పెట్టాం కదండి మైదా మిశ్రమము, దానిపైన ఇది ఈ కలర్ది పైన అప్లై చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలాగ అప్లై చేసిన తర్వాత మనకి ఇలా నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.